హలో,
ఇంట్లో కూర్చొని వన్ లాక్ వరకు సంపాదించొచ్చని ఆన్లైన్లో చూశాను సార్. అందుకే కాల్ చేశా.
అవును మేడం, మీరు ఇంట్లోనే ఉండి ఆన్లైన్లో మంత్లీ వన్ ల్యాక్ సంపాదించడం ఎలా అనేది మేం మీకు నేర్పిస్తాం మేడం. ఇందులో ఒక కోర్సు ఉంది మేడం. ఇది రెండు రోజుల కోర్సు మాత్రమే. ఇది మీరు ఆన్లైన్లోనే చేయొచ్చు. ఇది పూర్తయిందంటే మేమే ఆన్లైన్లో వర్క్ ఇస్తాం మేడం. మీరు అది చేసిచ్చారనుకోండి, మంత్లీ వన్ ల్యాక్ వరకు శాలరీ వస్తుంది.
సార్, నేను ఆ కోర్సులో జాయిన్ అవుతాను సార్. ఫీజెంత సార్?
ఫీజు రెండు రోజులకి టూ థౌజండ్ మేడం.
ఆ ఆ తర్వాత
మేడం, అన్ని విషయాలు ఇలా ఫోన్లో చెప్పడం అంటే కుదరదు మేడం. మీ అడ్రస్ ఈ వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి మేడం. నేను అక్కడికి డైరెక్ట్గా వచ్చి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎవరండి మీరు?
మేడం, ఇందాక నేను మీతో ఫోన్లో మాట్లాడాను కదా మేడం, ఆన్లైన్ జాబ్ గురించి.
ఓహ్! మీరేనా? రండి.
అవును మేడం.
ప్రాసెస్ గురించి కొంచెం చెప్పండి.
వాటన్నిటికంటే ముందు మీ గురించి కాస్త చెప్పండి మేడం.
నా గురించేముందండి, నేను హౌస్ వైఫ్‌ని. మా హస్బెండ్ కంపెనీలో వర్క్ చేస్తారు. ఇంట్లో రోజంతా ఊరికే కూర్చొనుంటే బోర్ కొడుతుంది కదా! అందుకే ఆన్లైన్లో వర్క్ చేసుకుంటే కొంచెం మనీ సేవ్ అవుతుంది. అలాగే ఇంటి ఖర్చులకు కూడా నేనే చూసుకోవచ్చు కదా! అందుకే మీ యాడ్ చూసి మీకు కాల్ చేశానండి.
ఓ వెరీ గుడ్, మీరు మంచి చాయిస్ని ఎంచుకున్నారు మేడం.
హ్మ్.
ముందుగా మీరేం చేయాలంటే ఆన్లైన్లో ఈ జాబ్కి అప్లై చేయడానికి టూ థౌజండ్ ఫీజు అవుతుంది మేడం.
హ్మ్. ఓకే.
మీరు అది నా ఫోన్పేకి చేసేయండి మేడం.
సరే. వచ్చాయేమో ఒకసారి చూడండి.
వచ్చాయి మేడం.
ఆ! ఓకే. ఇంకా ప్రాసెస్ ఏంటో చెప్పండి.
ఏం లేదు మేడం, నేను ఇప్పుడు మీకు ఒక ఫామ్ ఇస్తాను.
హ్మ్.
మీరు ఆ ఫామ్ని ఫిల్ చేసి నాకు ఇచ్చేయండి మేడం. నేను దాన్ని మా ఆఫీసులో సబ్మిట్ చేస్తాను.
ఓకే.
మేడం సిన్సియర్గా ఫామ్ ఫిల్ చేయడంలో నిమగ్నమైపోయి ఉన్నారు. పైగా ఇంట్లో కూడా ఎవరూ లేనట్టున్నారే. ఇక మన పని మొదలు పెట్టేయాల్సిందే. ఏంటి కూడబలుక్కుని రాస్తోంది? వచ్చిన పని మొదలు పెట్టేయాల్సిందే. ఏంటి టక్కును మోసపోయింది? పర్వాలేదే, వచ్చినందుకు రెండు వేలతో పాటు ఒక చైన్ కూడా దొరికింది. ఈరోజు అదృష్టం బాగుంది.